అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. హిందూ పంచాంగం ప్రకారం సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించే కాలాన్ని మృగశిర కార్తె అంటారు. సహజంగా ఇది జూన్ మొదటి వారంలో వస్తుంది. ఈ సంవత్సరం జూన్ 8వ తారీఖు ఆదివారం నాడు మృగశిర కార్తె వచ్చింది. ఈరోజే మృగశిర కార్తె ప్రారంభం. మృగశిర కార్తె రాకతో ప్రజలకు ఎండవేడి ఉక్కపోత నుండి ఉపశమనం లభిస్తుంది. ఇప్పటి వరకు ఎండలో అల్లాడిపోతున్న జీవకోటి ఈ తొలకరి జల్లులతో ఉపశమనాన్ని పొందుతారు. రోహిణీకార్తెలో రోళ్లు పగిలేలా ఎండలు కాస్తాయని అంటుంటారు. రోహిణీకార్తె అనంతరం మృగశిర కార్తె వస్తుంది. అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను చివరిదాకా చూడండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ వలన నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చేపకి మృగశిర కార్తికి ఉన్న సంబంధం ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియోలోకి వెళదాం రండి. మృగశిర కార్తె రోజున ఏంటి చూసినా చేపల పులుసు, చేపల వాసనే గుమగుమలాడుతూ ఉంటుంది. ఈ రోజున తప్పకుండా చేపల పులుసు చేసుకుని తింటూ ఉంటారు. ఒకవేళ చేపలు మిగతా మాంసాహార పదార్థాలు వండుకుని తింటూ ఉంటాం. ఇలా మృగశిర కార్తె రోజున చేసే చేపలు కానీ మిగతా మాంసాహార కూరలు కానీ తినడం సంప్రదాయంగా ఎన్నో ఏళ్ల నుంచి వస్తూ ఉంది. అయితే మృగశిర కార్తె రోజు మాంసాహారం తినడం సంప్రదాయం మాత్రమే కాదు, దీని వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయట. మృగశిర కార్తె రోజు చేపలు తినడం వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ఋతుపవనాల రాకను మృగశిర కార్తె ఆహ్వానిస్తుందని చెబుతారు. మృగశిర కార్తె ప్రారంభం నుండే మన దేశంలో నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. ఈ ప్రభావంతో అప్పటి వరకు నిప్పులు చెలరేగిన భానుడు కిరణాలు నల్లటి మేఘాల ప్రభావంతో చల్లబడతాయి. Varshalu కురవడంతో నేలతల్లి పులకరిస్తుంది. కర్షకులు తొలకరి జల్లులు పడగానే దుక్కి దున్ని పంటలు వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక మృగశిర కార్తెలో చేపలు తినడం వెనుక కారణాలు చూద్దాం. ఈ కాలంలో ఋతుపవనాల రాకతో వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేడి ఉక్కపోత వాతావరణం తగ్గి మన చుట్టూ ఉన్న వాతావరణం చల్లబడుతుంది. ఇలాంటి మార్పులు మన ఆరోగ్యంపై కొంత ప్రభావం చూపిస్తాయి. ఈ కాలంలో ఎక్కువగా జలుబులు, దగ్గులు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అయితే చేపల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్ డి వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చేపల్లో ప్రోటీన్లు, ముఖ్యంగా విటమిన్ డి, B12 విటమిన్లు, ఐరన్, జింక్, అయోడిన్ వంటి ఖనిజ లవణాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి మన బాడీకి అవసరమైన పోషణను అందిస్తాయి. ఈ పోషకాలు బాడీలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి.
సీజన్ల వ్యాధులు నుండి రక్షిస్తాయి. అందుకే చేపలు తినాలని చెబుతూ ఉంటారు మన పెద్దలు. ఇక చేపల్లో ఉండే పోషకాలు ఏంటో చూద్దాం. చేపల్లో విటమిన్ ఏ, విటమిన్ డి ఎక్కువగా లభిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇవి పిల్లలు ఎదుగుదలకు దోహదపడతాయని అంటున్నారు. విటమిన్ ఏ కణాల అభివృద్ధిని, ఎముకలను, దంతాలను బలంగా ఉండడానికి తోడ్పడుతుందని చెప్తారు. అందుకే కంటి చూపుని మెరుగుపరచడంలో చేపలు సహాయం చేస్తాయనడంలో సందేహమే లేదు. ఇది నేను చెప్పేది కాదు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ పేర్కొంది. ఇక చేప ప్రసాదం గురించి చూద్దాం. మృగశిర కార్తి అనగానే మనందరికీ చేప ప్రసాదమే గుర్తుకొస్తుంది. చేప ప్రసాదం తినడం వల్ల కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడవచ్చని ప్రజలు నమ్ముతారు. చేప మందు తీసుకోవటం కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు హైదరాబాద్కు చేరుకుంటూ ఉంటారు. చేప ప్రసాదాన్ని దాదాపు 170 ఏళ్ల నుంచి బత్తిన వంశస్థులు ఆస్తమా రోగులకు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఏటా మృగశిర కార్తి సందర్భంగా చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తారు. ఉబ్బసం, ఆస్మా, దగ్గు, దమ్ము వంటి శ్వాస సంబంధిత వ్యాధులకు నివారణకు చేప ప్రసాదాన్ని ఎన్నో ఏళ్లుగా అందిస్తున్నారు. మొదట ఈ చేప మందును పాత బస్తీలో పంపిణీ చేసేవారు. అనంతరం కొన్ని కారణాల వల్ల దీన్ని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కు మార్చారు. చేప మందు పంపిణీకి 1-2 రోజుల ముందు నుంచే ప్రజలు ఇక్కడికి చేరుకుంటారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోనే స్టాల్లో కొర్రమీను చేప పిల్లలను విక్రయిస్తారు. చేప మందు కావాలనుకునేవారు డబ్బులిచ్చి చేప పిల్లలను కొనుక్కుంటే సరిపోతుంది. మృగశిర కార్తి రోజున చేపలు తినడం అనేది ఒక సంప్రదాయమే కాకుండా దీనివల్ల మనకెన్నో రోగాల నుండి విముక్తి కలుగుతుంది. వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ టైంలో శరీరానికి అవసరమైన పోషకాలను అందించి రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి చేపలు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఆదివారం మృగశిర కార్తిని సందర్భంగా చేపల విందును ఆరగించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటిదాకా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే నేను మరికొన్ని వీడియోస్ చేయడానికి ముందుకు వెళ్తాను. మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thanks for watching.